ఇప్పుడు తెలియాల్సిన విషయం ఏంటంటే యాక్సిడెంటల్ గా ఆయన చనిపోయారా పక్క ప్లాంట్ గా ఆయన ఎవరైనా చంపారా అన్న విషయం బయటికి రావాలి యాక్సిడెంటల్ గా చనిపోయారు అని అంటే ప్రగాఢ సానుభూతిని తెలియచేసి వదిలేయొచ్చు అది పెద్ద విషయం కాదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోయారు దేవుని పిలుపును అందుకున్నారు అని ధైర్యంగా చెప్పొచ్చు ఎందుకంటే ఆయన పిలిచినప్పుడు ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే కుట్రపూరితంగా ఆయన్ను చంపారు అంటే మాత్రమే దీని వెనుక చాలా రాజకీయం నడిచింది అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో మనిషిని బట్టి కాదు అతని మతాన్ని బట్టి గౌరవించే పరిస్థితుల మధ్యన మనం బతుకుతూ ఉన్నాం మీకు ఒక ఇన్సిడెంట్ నేను చెప్తాను ఇప్పటికి సుమారు ఒక నెల రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో చెలకూరి బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారి మీద దాడి జరిగింది మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉండు రంగరాజన్ గారి మీద దాడి జరిగినప్పుడు దాడి చేసినటువంటి వ్యక్తి వీర రాఘవ రెడ్డి అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా రంగరాజన్ గారికి ఫోన్ చేశారు ఏదైనా వస్తే నేనున్నాను ఎవరు భయపడొద్దు డైరెక్ట్ గా మా ఎమ్మెల్యే దగ్గరకు వస్తాడు అని రంగరాజన్ తో మాట్లాడాడు మా ప్రతిపక్ష పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు ఆయన దగ్గరికి వెళ్లి మాట్లాడి వచ్చారు చివరికి అన్ని పార్టీల వాళ్ళు మీడియా సంస్థలతో సహా వెళ్లారు అయితే గుర్తు పెట్టుకోవాలి ఒకవేళ ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ తీవ్ర మాసినటువంటి ఒక హైందో సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడో లేకపోతే పూజారో లేకపోతే అయి అయ్యుంటే రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోతూ ఉండేది ఈ సమయానికి కానీ చనిపోయింది క్రైస్తవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓ సాధారణమైన దైవ జండు వారికి సాధారణమే కావచ్చు కానీ వంద మంది అజయ్ బాబులు కలిపిన ప్రవీణ్ పగడారా గారి జ్ఞానం ముందు సరిపోరు నిలబడి హిందూ సహోదరులతో అయినా ముస్లిం సహోదరులతో అయినా క్రైస్తవ సహోదరులతో అయినా అక్షరముక్క రాని వారికి కూడా దేవుని వాక్యాన్ని అర్థమయ్యేలాగా చెప్పిన ఈ తరపు అపోస్తు అలాంటి వ్యక్తి అత్యంత కిరాతకంగా చనిపోయిన స్థితిలో మనకు కనబడ్డారు ఇప్పుడే మనం ఒక నిర్ణయానికి రావడానికి వీలెదు అయితే ఇది యాక్సిడెంట్ అనుకోవడానికి దానికి కొన్ని ఆధారాలు కావాలి యాక్సిడెంట్ అనేది ఒకవేళ వాస్తవం అయితే ఆ ఏరియాలో ఉండే సీసీ ఫుటేజ్ లో వచ్చిన బండి పడేది కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి ఒకటి రెండవది నిద్రమత్తులో ఈయన పడిపోయాడు అన్న మాట అవాస్తవం ఏదో ఒక బండి కొట్టేసి వెళ్ళింది లారీనో బస్సునో ట్రాక్టర్ నో కొట్టెళ్ళిందంటారా యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ స్థలం అద్దం పెక్కులు అలా పడిపోయి ఉండాలి బండి డ్యామేజ్ అయి ఉండాలి అట్లాంటి సంఘటన జరగల మరి ఏ అవకాశం ఉంది అని అంటే ఒకవేళ మాస్టర్ గారే నిద్రమత్తులో పడిపోయారే అనుకుందాం కొంచెం సేపు ఆయన తలకి లారీ ఎక్కెళ్ళినా పగిలిపోని హెల్మెట్ ఉంది ఒక ఈ రోడ్డు మీద నుంచి పక్క నుండే కాలంలో పడ్డంత మాత్రాల పెదాలు పగలు వెనక తల తెగదు మనిషి చచ్చుకోడు అసలు ఇంపాసిబుల్ కావాలంటే ఆ హెల్మెట్ నాకు పెట్టి నన్ను పడేయండి అక్కడ మీ అందరి ముందు నేను పడతాడు ఇప్పుడు అదసూ అవకాశం లేదు ఎందుకంటే ఆయన ఒక లోయ లోపల ఆయన ఒక ఏమంటారు ఎత్తైన కొండ మీద నుంచి పట్ల జస్ట్ రోడ్డు పక్క నుంచి ఒక సౌటికి అవహపడ్డారు ఎన్ని చూసినప్పుడు ఖచ్చితంగా దీని వెనుక ఏదో కుట్ర జరిగింది అన్న ఆలోచన మనకు అర్థమవుతుంది ఈ నెల రోజులుగా ఏం జరిగిందో మీ అందరికీ చెప్తాను ప్రవీణ్ పగడాల గారు ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడితే ఆయనతో క్షమాపణ చెప్పించారు కొంతమంది మీ అందరికి తెలుసు ఆ విషయం దానికి సంబంధించి ఆయన క్షమాపణ చెప్పటమే కాదు దయచేసి నన్ను ఇక వదిలిపెట్టండి అని బ్రతిమిలాడినటువంటి మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి దానితో పాటు ఆయన ఏమన్నారు అంటే వీళ్ళు నన్ను చంపేసేలాగే ఉన్నారు అని మాట్లాడారు అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయవేరు పవిత్ర రంజాన్ మాసం నడుస్తోంది మరేమై ఉండాలి ప్రవీణ్ పగడాల గారికి ఆ సామాజిక వర్గానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ గొడవని ఎవరో కావాలని అదునుగా తీసుకుని ఈయన మీద దాడి చేసి ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది ఇది చాలా స్పష్టమైన విషయం ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు పదివేల మంది ఉంటే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా చిన్నది కానీ ఆయన పదివేల మందిలో ఒక్కడు తప్ప పదివేల మందిలో ఒకటి కాదు అలాంటి వ్యక్తిని చెప్పితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను గౌరవనీయులైన పోలీసు వారిని ఏమడిగానంటే హోం మంత్రి గారి దగ్గర నుంచి మీకేమైనా ఆదేశాలు వచ్చాయా లేదు స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చారా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మీకు ఏమైనా ఆదేశాలు వచ్చాయా ఎందుకంటే ప్రవీణ్ ప్రగడాల గారి మీద చేయబట్టం అన్నా చనిపోవడం అన్నా అది యావత్ క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి విషయం మేము మేము మీరు దళితులుగా ఎవడు పుట్టాలనుకుంటాడు అనుకున్నటువంటి ప్రభుత్వం కింద బతుకున్నాం ఎందులో బతుకుతున్నాము అని అంటే ఈ క్రైస్తవులు పెచ్చిమీరు పై ప్రవర్తిస్తున్నారు గుడుల దగ్గరకు వచ్చి కూడా వీళ్ళు రోజు మత పిల్లు చేస్తున్నారు అన్న వ్యక్తులు ప్రభుత్వంలో బ్రతుకుతున్నాం మేము ఎలాంటి ప్రభుత్వంలో అంటే పర్మిషన్ లేకుండా కట్టిన చర్చలన్నింటినీ కూల్చివేయడానికి సిద్ధపడమని జీవో ఇచ్చినటువంటి ప్రభుత్వం క్రింద మేము బ్రతుకుతూ ఉన్నాం అంటే ఏ స్థితిలోనైనా క్రైస్తవులకు ఏమాత్రం విలువలేని స్థితిలో మేము బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి దీని వెనక ఏదైనా కొట్టుందా మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేస్తున్నారా అని నేను గౌరవనీయలే పోలీస్ డిపార్ట్మెంట్ అడిగినప్పుడు లేదండి మేము మా వంతుగా న్యాయబద్ధంగా చట్ట ప్రకారంగా ముందుకే విషయాన్ని తీసుకొని వెళతాం అని అన్నారు అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి ముఖ్యమంత్రి వచ్చినా కేసు రాయాల్సింది ఎస్ఐ గారు ముఖ్యమంత్రి వచ్చిన ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఎస్ఐ గారు కాబట్టి వారిని గౌరవించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది నేను ఒకటే డిమాండ్ చేశాను నేనేమన్నానంటే ప్రవీణ్ పగడాల గారిని ఒకవేళ ఆయన యాక్సిడెంటల్ గానే చనిపోయారనుకున్నాం అయితే ఈ రోజు నా పేరు ఎక్కడ చూసినా ప్రవీణ్ పగడాల గారిని తిడుతూ నెక్స్ట్ చచ్చేది వీడే అని నా ఉంది ఎక్కడికెక్కడ హ్యాష్ టాగ్ లు సర్క్యులేట్ చేస్తా ఉన్నారు నెక్స్ట్ పోయేది అజయ్ గార్డే నెక్స్ట్ చచ్చేది వీడే అని నేనేమంటున్నానంటే ఆయన ఆత్మ క్షమించండి చూసే ఏమంటారు దాన్ని యాక్సిడెంటల్ గా చనిపోయి ఉంటే నెక్స్ట్ యాక్సిడెంట్ లో నేను పోవాలని కోరుకోవడం వేరు కానీ ఆయన పోయాడు నెక్స్ట్ పోయేది నువ్వే అంటే ఆయన చంపేరా అని నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు రావాలి లేదు మనం ఎందుకంటే ఒక్కరన్నారంటే ఆకతాయి అన్నాడు అనుకోవచ్చు పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ పేజీ క్లియర్ చేస్తున్నారు రెండో విషయం చెప్తాను మీ అందరికి శివశక్తి కరుణాకర్ సుగ్గులా బాగా తెలుసు అన్న చనిపోయాడు అన్న విషయం ఇంకా క్రైస్తవులకు తెలియక ముందే పోలీస్ డిపార్ట్మెంట్ కి మాత్రమే సమాచారం అందిన వెంటనే అతను ఫేస్బుక్ లో ఒక కామెంట్ పెట్టాడు ఏమనంటే ప్రవీణ్ పగడాల చనిపోయాడంట కదా ఎవరు చంపాడు ఎందుకు చచ్చాడు అని అసలు వాడికి చెప్పాడు ఈ విషయం క్రైస్తవ సమాజానికే తెలియదు ఈ విషయం వాడికి ఎవరు చెప్పాడు హైందవ శక్తి ప్రసాద్ అనే ఒక వ్యక్తి ఇంకొక కామెంట్ పెట్టాడు నా దగ్గర ఉంది అతను ఏమంటాడంటే ఈదో పగల పడాడని చెప్పి వీడిని మేము చంపి జైలుకి వెళ్తావా వాడే చచ్చాడు యాక్సిడెంట్ కానీ హేడర్ గా మాట్లాడుతున్నాడు ఇవాళ ఎంత చులకలైపోయింది క్రైస్తవుల జీవితం ఒక్కసారి ఆలోచించండి నేనేమంటున్నానంటే మన ముందున్నది ఒకే ఒక్క ఆప్షన్ రేపు ఉదయం పూట పది గంటలకి పంచనామా తర్వాత వారి కుటుంబ సభ్యుల ముందు పోస్టుమార్టం జరగబోతా ఉంది నేను ఒకటే అడిగాను సార్ అంత బలమైన హెల్మెట్ హెల్మెట్గా తలబగడం అనేది జరిగే పని కాదు నేను చాలా చూసాం లారీ కింద పడ్డోడు కూడా హెల్మెట్ మీద నుంచి పోయి కూడా బతికాడు హాఫ్ రోడ్డు మీద నుంచి పక్కన పెడితే చచ్చిపోతాడా కథ వేరే ఉంది దయచేసి గమనించండి మీకు సహకరిస్తామని చెప్పాను నేను రేపొద్దున చట్టబద్ధంగా డాక్టర్లు నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ కుటుంబాలుంటాయి ఒత్తిళ్ళకు లోనే అబద్ధపు రిపోర్ట్లు ఇవ్వద్దని ఒక్కొక్కరి పాదాలు పట్టుకొని బ్రతిలాడుతూ ఉన్నాను ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే ఒక గంట సేపు ఏడ్ చెల్లిపోతాం కానీ అది ఒకవేళ అయి ఉంటే మాత్రం మీరు గమనించాలి రాత్రి పదకొండున్నర సమయంలో చనిపోయినటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటల వరకు బిగుసుకుపోయే అవకాశం ఉండదు శవం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి కానీ డెడ్ బాడీ బిగుసుకుపోయింది నేనేమంటున్నా అంటే మనిషి ఎక్కడే చచ్చిపోయాడా ఎక్కడైనా చంపి చిత్రహింశలు పెట్టి తెచ్చక్కడ పడేశారా అనే విషయం తెలియాలి మాకు ఆ ఒంటి మీద ఒకవేళ యాక్సిడెంట్ అయి ఉంటే బండికి ఏ దెబ్బలు లేవు ఒంటి మీద ఏ గాయాలు లేవు సహజంగా యాక్సిడెంట్ అయితే ఒంటి మీద ఉన్న షర్ట్లు గిట్లు మొత్తం కూడా మూతి పగిలిపోయింది తప్ప ఎలా ఉంది రాళ్లతో కొట్టినట్టు కర్రతో కొట్టినట్టు కట్ చేసినట్టు విడిపోయింది తప్ప వేరే దారి నేను ఒక లాయర్ గా ఒకటే చెప్తా ఉన్నా రేపు పోస్ట్ మార్టం వచ్చే వరకు బాల్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ చేతుల్లోనే ఉంటుంది పోస్ట్ మార్టం రిపోర్ట్ న్యాయబద్ధంగా వచ్చిందో లేదో చూద్దాం అంతవరకు ఓపిక పడదాం ప్రవీణ్ పగడా ప్రవీణ్ పగడాల గారు వేరే కుటుంబ సభ్యుడు అనుకోవద్దు అది నువ్వే కావచ్చు రేపొద్దున డినామినేషన్ సేవీ లేవు నేను ప్రసాద్ రెడ్డి అని వచ్చారట చేతులెత్తి దండం పెడతా ఉన్నా విజయప్రసాద్ రెడ్డి అనేది వికేఆర్ గారు వచ్చారట జేమ్స్ గారు వచ్చారట హనీ జాన్సన్ గారు వచ్చారట పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చారట ఎక్కడో తెలంగాణ నుంచి మూడింటికి తెలిస్తే బయలుదేరి నేను కూడా వచ్చాను చిన్న చిత్తగా అనుకుంటా ఎందుకంటున్నానంటే మన పద్ధతులు వేరు కావచ్చు మన డినామినేషన్లు వేరు కావచ్చు మనకు అభిప్రాయ భేదాలు ఉండవచ్చు కానీ క్రైస్తవుడికి కష్టం వచ్చిందంటే మాత్రం మనందరం ఒక రేపు ఉదయం పది గంటలకి పోస్ట్ మార్టం అవడానికి ముందే మనం అందరం ఇక్కడికి చేరుకుందాం ఎక్కడే ఉంటాం అయితే ఎక్కడే ఉంటాం అమ్మా దేశ మాట చెప్పాను ఎవరో ఒక పెద్ద పార్టీ తరఫు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ అది నాకు చూడగానే యాక్సిడెంట్ వ్యాక్ పడింది అని అన్నారట మనోళ్ళు వాటర్ బాటిల్ మొహం మీద నేను అంటున్నా ఇంకా చెప్పులు లేదు దయచేసి క్రైస్తవులకి గుండెలు పగిలే కోపం వస్తుంది ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలా రెండు రాష్ట్రాలు పేకల మీద కత్తులు పెట్టుకుని తిరుగుతున్నట్లుగా తిరుగుతున్నాం ఏం జరుగుతుందో తెలియక మీరు మీరు పెట్టకపోయినా పర్లేదు కొట్టకండి దయచేసి బతుకనివ్వండి సో రేపు ఉదయం పూట ఏం జరుగుతుందో చూసి దాన్ని బట్టి కార్యాచరణ పెద్దలందరూ నిర్ణయిస్తారు ఇది ఆంధ్ర ఈ ప్రాంతానికి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మీరే నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ మీ అందరికంటే ముందు నేను వెళ్ళి కూర్చుంటాను మీకు వాగ్దానం చేస్తున్నాను రెండు నాకు పెద్ద ఇంట్రతో బదుపికబట్టండి ఓపిక పోస్ట్ మార్టం అయితేనే తప్ప విషయాలు బయటకురావు ఎన్నో ఉన్నాయి పోలీసు వారు చాలా స్పష్టంగా చెప్పారు ప్రోవోక్ చేసేలాగా ఎవరు మాట్లాడినా కేసు ఉన్నారు న్యాయమే కదా అవర్లు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీదే ఉంది న్యాయం ఏదో ఏం జరిగిందో తెలిసిన తర్వాత నేను చెప్తున్నా మనల్ని లోపటం ముఖ్యమంత్రి చంద్రబాబు వల్ల కాదు కదా నరేంద్ర మోడీ వల్ల కూడా కాదు హోం మంత్రి ఎనిత గారు రావాలి రేపు ఖచ్చితంగా హోం మంత్రి అనిత గారు రావాలి ఇది క్రైస్తవ సమాజానికి జరిగిన పెద్ద నష్టం ఒక సగటు మనిషిలాగా వచ్చి మా వాళ్ళకి భరోసానివ్వండి ఈ రాష్ట్రంలో మీకేం జరగదు ఎందుకంటే ఆయన హైదరాబాద్ నుంచి వచ్చాడు ఇక్కడికి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పాస్టర్ ని ఆంధ్రాలో చంపారు కనుక తెలంగాణ మొత్తం కూడా ఇప్పుడు రగులతో ఉంది అక్కడ ఎక్కడ పరిస్థితులు వేరేలాగా ఉంటాయి కాబట్టి నేను చెప్తా ఉన్నాను హోం మంత్రి అనిత గారు దయచేసి చేతులు అయితే చెప్తా ఉన్నా దగ్గరుండి ఇంతకు ముందు పేరుని నా మీద హోం హోంమంత్రి గారు డీజీపీ గారు రాలా మా ప్రవీణ్ పగడాలా గారి కోసం కూడా రండి ఏం జరిగిందో ప్రజలందరికీ అర్థమయ్యేలాగా మాట్లాడండి న్యాయం చేయండి లేకపోతే ఏం జరుగుతుందో ఇక రేపు చూడండి